Biggboss season nine లైవ్లో ప్రస్తుతం టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ గార్డెన్ ఏరియాలో కూర్చొని రీతు వెళ్ళిపోయిన తర్వాత డీమన్ ఆట ఎలా ఉంది, అసలు డీమన్ మనస్తత్వం ఏంటి అనేది తనూజ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత సంజన కావాలనే డీమన్ నాతో ఫస్ట్ నుంచి గొడవ పెట్టుకున్నాడు, ఇంత మంచి అక్క నీకు ఎక్కడైనా దొరుకుతుందారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో తనూజ కళ్యాణ్ ఇద్దరు కూడా స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కళ్యాణ్ని చూసి తనూజ ఏంట్రా అంతగా ఏం ఆలోచిస్తున్నావు అంటే, ఏం లేదు కానీ నీకో ఛాలెంజ్ ఇస్తాను చెప్తావా అని అంటాడు. అప్పుడు తనూజ హా సరే చెప్పు ఏంటది అని అడిగితే, ఇది స్విమ్మింగ్ పూల్లో వేస్తే నా చేతిలో ఉన్నది మునుగుతుందా తేలుతుందా అంటే, ఏంట్రా అది చెప్పు అని అడుగుతుంది. ఏంటో చెప్పేస్తే కిక్కేముంటుంది అని అంటాడు కళ్యాణ్. తెలియకుండా తేలుతుందా మునుగుతుందా ఎలా చెప్తాను అంటే, సరే దగ్గర నుండి చూడైతే ఎలానో నీకు దూరం నుండి కనపడదు కదా నీ కళ్ళు అని తనూజ పైన కామెంట్ వేస్తూ కళ్యాణ్ చూపిస్తాడనమాట. తనూజ అంటుంది ఖచ్చితంగా మునుగుతుంది అని చెప్తుంది అనమాట. అప్పుడు కళ్యాణ్ లేదు నేను వెయ్యను స్విమ్మింగ్ పూల్లో అంటాడు. వెయ్యకుండా ఎలా తెలుస్తుందిరా అంటే, నేను వెయ్యను ఛాలెంజ్ క్యాన్సిల్ అంటాడు. ఇదేం ఛాలెంజెస్ రా నువ్వు పెట్టేది అంటే, సరే అని అందులో హాఫ్ ముక్క చేసి వేస్తా అంటాడు. అప్పుడు తేలుతుంది అని తనూజ చెప్తుంది. తేలుతుందా మునుగుతుందా అసలు వెయ్యనే వేయకుండా టాస్క్ ఇస్తాడంట వీడు పెద్ద మెంటలోడు అన్నట్టుగా ఇక తనూజ తిడుతూ ఉంటుంది అనమాట కళ్యాణ్ని. సరే ట్రై చేద్దామా అని అడుగుతాడు కళ్యాణ్ మళ్ళీ మెల్లగా. అప్పుడు తనూజ ట్రై చేయమనే కదరా చెప్తున్నాను నేను, ఇంతసేపు మళ్ళీ అడిగి అడిగి ట్రై చేద్దామా అని అంటావేంటి అని కళ్యాణ్ని తనూజ అంటుందన్నమాట. అప్పుడు కళ్యాణ్ తనూజ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఏంట్రా తెగ ఆలోచిస్తున్నావు అని అంటే, ఏం లేదు అలానే ఏమైనా చిన్న చిన్న ఫన్నీ టాస్క్లు ఇవన్నీ జరిగితే బాగుంటుంది కదా, హౌస్లోని టైం చాలా బోర్గా అనిపిస్తుంది, ముందంటే ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసి అన్నీ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయేది, ఇప్పుడు ఏం చేయకుండా ఖాళీ కూర్చుంటున్నాం అన్నట్టుగా మళ్ళీ వీళ్ళందరూ డిస్కషన్ స్టార్ట్ చేశారనమాట. అంటే ఇది లాస్ట్ వీక్ కాబట్టి ఇంకా ఇల్లు క్లీనింగ్, వాష్రూమ్ క్లీనింగ్స్ ఇవన్నీ వదిలేశారు. ఓన్లీ గిన్నెలు కడుక్కోవడం, కావాల్సినంత వరకు తినడం అంతే అనమాట వీళ్ళ డ్యూటీ ప్రెజెంట్. దానివల్ల ఖాళీగా ఉన్నారు. దట్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేశారు హౌస్లో. డైరెక్ట్గా లంచ్ చేసేస్తాము, ఫ్రూట్స్ మార్నింగ్ ఫ్రూట్స్ తినేసి డైరెక్ట్ లంచ్ చేసేసి ఇక నైట్ దోశ వేసుకుందామని చెప్పి వీళ్ళు ఇప్పటికే ఫుడ్ ప్లానింగ్ కూడా చేశారు. అయితే ఆఫ్టర్నూన్ సంజన కానీ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కుక్ చేస్తారు, నేను ఇమాన్యుయల్ డీమన్ రెస్ట్ తీసుకుంటామని తనూజ చెప్తుంటుంది అనమాట. అప్పుడు సంజన అంటుంది, వంద రోజులు అయిపోయింది, ఇప్పుడైనా నాకు కుకింగ్ ఛాన్స్ ఇవ్వండి, నేను కుక్ చేస్తానని చెప్తున్నాను కదా అంటే, ఇమాన్యుయల్ అంటాడు, ఈమె కుక్ చేస్తే ఆమె తింటే అది బాగానే పచ్చి పచ్చిగా మనం తినలేము అని చెప్పి ఇమాన్యుయల్ అంటూ ఉంటే, ఇక కళ్యాణ్ అంటాడు, మీరు కర్డ్ రైస్ చేద్దురులే నైటు, ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ చేస్తాను నేను అందరి కోసం అని కళ్యాణ్ చెప్తాడనమాట. సో తనుజ అంటుంది, కర్డ్ రైస్ అయితే నా రైస్ నాకు సెపరేట్గా పెట్టేయండి, నా కర్డ్ నాకు ఇచ్చేసేయండి, నేను అంత ధైర్యం చేయలేను అని తనుజ చెప్తుంటుంది అనమాట. సో వీళ్ళ మధ్య ఫుడ్ కోసం ఫన్నీ డిస్కషన్ జరుగుతుంది మార్నింగ్ మార్నింగే. అలానే వీళ్ళన్ని టెన్షన్స్ కూడా పక్కన పెట్టేశారు, ఉన్నన్ని రోజులు ఫ్రీగా ఉండాలి ఈ హౌస్లో, నచ్చింది తినాలి అని ఫిక్స్ అయ్యారనమాట. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి.